Tollywood సీనియర్ నటుడు Rajendra Prasad తన వ్యాఖ్యలతో ఇటీవల వార్తల్లో నిలిచిన విషయానికి తెలిసిందే. ప్రముఖ డైరెక్టర్ SV Krishna Reddy పుట్టినరోజు వేడుకలకు వచ్చిన ఆయన కమెడియన్ అలీపై అసభ్యకరమైన కామెంట్ చేశారు. బూతు పదం మాట్లాడిన వీడియో Social media లో వైరల్గా మారి ఆ విషయానికి చర్చనీయాంశమైంది. అనేక మంది నెటిజన్లు స్పందించి సీనియర్ నటులు అలా మాట్లాడటం కరెక్ట్ కాదని అభిప్రాయపడ్డారు. ఎంతో క్లోజ్ ఉన్నా బహిరంగంగా అలా కామెంట్ చేయడం సరికాదన్నారు. దీంతో ఆ వివాదంపై ఇప్పుడు కమెడియన్ Ali రెస్పాండ్ అయ్యారు. తనపై Rajendra Prasad ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేయలేదని Ali అభిప్రాయపడ్డారు. కేవలం Rajendra Prasad మాట తూలిందని Ali చెప్పారు. ఈ మేరకు వీడియోను సోమవారం రిలీజ్ చేశారు. అందరికీ నమస్కారం. నిన్న కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా జరిగిన ఈవెంట్లో అనుకోకుండా సరదాగా Rajendra Prasad మాట తుల్లింది. ఆయన మంచి ఆర్టిస్ట్, ప్రస్తుతం పుట్టెడు దుఃఖంలో ఉన్నారు అని Ali అన్నారు. తన కుమార్తెను కోల్పోయిన విషయానికి మనందరికీ తెలుసు. అమ్మ లాంటి బిడ్డ. ఇది ఆయన కావాలని చెప్పింది కాదు. దీన్ని మరి ఎవరూ పెద్దది చేయొద్దు. ఆయన పెద్దాయన అంటూ Ali కోరారు. ప్రస్తుతం Ali మాట్లాడిన వీడియో Social media లో వైరల్గా మారింది. కాగా రీసెంట్గా ఆ విషయంపై Rajendra Prasad కూడా స్పందించారు. తన లేటెస్ట్ మూవీ షష్టిపూర్తి మేకర్స్ సక్సెస్ మీట్ను సోమవారం నిర్వహించగా ఆయన మాట్లాడారు. ఇటీవల తాను మాట్లాడిన మాటలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారని తెలిపారు. తాను ఎప్పుడూ అందరికీ సరదాగా ఉంటానని అన్నారు. దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే అది మీ కర్మపై ఆధారపడి ఉంటుందని వ్యాఖ్యానించారు. ఇటీవల నేను ఏదో అన్నానని అంటున్నారు. నేను వారికి అన్నలాంటి వాడిని, అందుకే సరదాగా ఉంటాను. ఎప్పుడూ అనేక విషయాలు చెబుతుంటాను. నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను. ఇండస్ట్రీలోని అందరితో జోక్గా ఉంటాను. కాబట్టి మీరు తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను. అది మీ కర్మ అని Rajendra Prasad అన్నారు. అక్కడికి కాసేపటికే Ali రెస్పాండ్ అయ్యారు. SV Krishna Reddy బర్త్డే పార్టీలో జరిగిన కార్యక్రమంలో నటుడు Rajendra Prasad వ్యాఖ్యలపై స్పందించిన Ali #Ali #Rajendra Prasad #SV Krishna Reddy #Tollywood టుపకిపక్.twitter.com/v0FPGJR.